హాయ్ అండి, చిన్నపిల్లలకి లంచ్ బాక్స్ ఇలా కట్టి చూడండి, చాలా ఇష్టంగా తినేస్తారు స్కూల్కి. నేను రైస్ ఒక గ్లాసుడు, గోధుమ రవ్వ దొడ్డిది ఒక గ్లాసుడు తీసుకున్నాను. శనగపప్పు 2 చెంచాలు, పెసరపప్పు 2 చెంచాలు, కందిపప్పు ఒక 2 చెంచాలు వేసుకున్నాను. అన్నీ కలిసి ఆ కప్పుడు అయ్యాయి. ఆ కప్పుతోని కొలుచుకోండి, ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతోని 2 కప్పులు వాటర్ పోసుకోండి. టైట్గా కావాలంటే, లేదంటే లూజ్గా కావాలంటే ఒక 3 కప్పులు పోసుకుంటే సరిపోతుంది. ఒక చికెను రైస్ మనం ఎంత తీసుకుంటున్నామో అంత చికెన్ వేసుకోండి, ఇంకెక్కువైనా పర్లేదు. కొద్దిగా జీలకర్ర, సోంపు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కాజు, మిరియాల పొడి ఒక హాఫ్ చెంచా వరకు మిరియాల పొడి వేసుకున్నాను. అంతేనండి. గరం మసాలా ఒక హాఫ్ చెంచా వేసుకున్నాను. చాలా చక్కగా మనకి హలీం టేస్ట్ అయితే వస్తుంది. పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మా మనవరాలకు చాలా ఇష్టము. నేనైతే రాగి జావ కూడా కంపల్సరీ పెడుతూ ఉంటాను పిల్లలకి. బార్లీ పౌడరు, రాగి పిండి కలిపి పెట్టుకోండి. బార్లీ పౌడరు హాఫ్ కిలో తీసుకుంటే రాగిపిండి ఒక పావు కిలో వేసుకోండి. రెండు కలిపేసి పెట్టుకుంటే ఒక గ్లాస్కి నేను ఒక పెద్ద స్పూన్తో స్పూన్ నిండా బార్లీ పౌడరు, రాగిపిండి కలిపేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు దానికి ఒక గ్లాసుడు. మధ్య మధ్యలో మనకి రైస్ తగిలినట్టు తగులుతూ ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తాగేస్తారు. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, బెల్లం వేసుకున్నాను చిటికెడు. చక్కగా ఎక్కువ టైం ఉడికించుకోవాలి, ఎందుకంటే బార్లీ ఇది ఉడకడానికి టైం పడుతుంది. మన రాగి పిండి అంటే వేయంగానే ఒక 2 పొంగులు రాగానే దించేయచ్చు, కానీ బార్లీ అలా కాదు, అన్నంలాగా ఉడకడానికి టైం పడుతుంది. ఇట్లా ఒక గ్లాసు మనకి స్టీల్ షాప్లో దొరుకుతుంది, తీసుకోండి. అలా గ్లాస్లో కానీ లేదంటే మనకి మామూలు స్టీల్ బాటిల్ ఉంటే బాటిల్లో కానీ పోయండి. ఇవి అరటిపళ్ళు మా మనవరాలకు చాలా ఇష్టము. ఏదైనా ఒక అరటిపండు పెడుతూ ఉండాలి. ఈరోజు నాకు మా మనవరాలు అరటిపండు వద్దంది. ఏ పండు పెట్టినా పిల్లలకి కడిగేసి పెట్టండి. యాపిల్ పెడదాం అనుకున్నాను, యాపిల్ వద్దంది. అరటిపండు అంటే ఫస్ట్ అన్నది, తర్వాత నాకు వద్దన్నది. తర్వాత కేక్ పెట్టమని అన్నది, కేక్ ఉండే పెట్టానండి. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. 3 విజిల్ అయితే కంపల్సరీ రావాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకోండి. నిమ్మరసం ఒక కాయ మొత్తం వేసుకున్నాను. చాలా టేస్ట్, మనకి హలీం టేస్ట్ అయితే వచ్చింది. కానీ ఇంకా మీకు లూజ్గా కావాలంటే ఇంకొక కప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. మా మనవరాలకి ఇలా కడితే తినేస్తుందని నేను కాస్త టైట్గానే పెట్టాను, కానీ టేస్ట్ అయితే హలీంలాగే ఉంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలే కానీ పెద్దలే కానీ. నెయ్యి మాత్రం చాలా ఎక్కువ పడుతుంది. నేను ఆల్రెడీ ఆయిల్ కూడా వేసాను, ఆయిల్ కూడా ఒక కప్పు నిండా వేసేసాను, ఒక గరిటెడు. చూసారు కదా, ఇలా పెట్టేసి మూత పెట్టేస్తే ఆ టైంకి గోరువెచ్చగా ఉంటుంది, తినేస్తుంది. నేను వేడి వేడివే పెడతాను. ఇంటర్వెల్ 10:30కి ఆ టైంకి ఇక సరిపోతుంది. అరటిపండు వద్దన్నదని కేక్ పెట్టాను. కేక్ అయితే పిల్లలందరూ గొడవ పడతారేమో అంటే లేదు షేర్ చేసుకుంటాంలేండి అన్నది. షేరింగ్ వచ్చింది మా మనవరాలకి, ఇంతకుముందు ఇచ్చేది కాదు. ఓకే అండి, బాయ్ అండి.